పండగ పర్వదినాలు అంటే అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు జరిగిన సంఘటనలు కొన్ని తెలుసుకుందాం. కృతయుగం ఆరంభమైన రోజు కూడా వైశాఖ శుద్ధ తది రోజునే అని విష్ణు పురాణంలో రాసి ఉంది. నిరుపేద అయిన కుచేలుని శ్రీకృష్ణుని అనుగ్రహించిన రోజు అక్షయ తృతీయ. ఆ రోజుతే కుచేలుడు దరిద్రం పోయి సంపన్నుడయ్యాడు. శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటైన పరశురాముడు వైశాఖ శుద్ధ తదియ రోజున రేణుకా జమదగ్ని దంపతులకు కుమారుడిగా జన్మించాడు. పవిత్ర గంగానది భూమిని తాకిన పర్వదినం కూడా అక్షయ తృతీయ. వ్యాస మహర్షి మహాభారతం వినాయకుడు సహాయంతో రాయటం మొదలుపెట్టిన రోజు కూడా అక్షయ తృతీయే. అరణ్యవాసంలో ఉన్న పాండవులకు సూర్యుడు అక్షయ పాత్ర ఇచ్చిన రోజు అక్షయ తృతీయ రోజు. కుబేరుడు సమస్త సంపదలకు సంరక్షణగా నియమితుడైన రోజు కూడా ఈ రోజే. కటిక దరిద్రం అనుభవిస్తున్న ఓ పేదరాలి ఇంటికి భిక్షకు వెళ్ళి జగద్గురు ఆది శంకరాచార్యులు కనకధార స్తోత్రం పఠించి ఆ ఇంటిని బంగారంతో నింపేసిన రోజు కూడా ఇదే. ఒడిశాలో పూరి రథయాత్ర సంబరాల కోసం రథ నిర్మాణాన్ని అక్షయ తృతీయ రోజునే ప్రారంభిస్తారు. బృందావనంలో బంకే బిహారీ ఆలయంలో కొలువైన శ్రీకృష్ణుని పాదాలు దర్శించుకునే అవకాశం కూడా అక్షయ తృతీయ రోజునే మాత్రమే దక్కుతుంది. సింహాచలం క్షేత్రంలో అప్పన్న నిజరూప దర్శనం, చందనోత్సవం ప్రారంభమయ్యే రోజు అక్షయ తృతీయ. అన్నపూర్ణాదేవి అవతారాన్ని స్వీకరించిన దినం. ద్రౌపది శ్రీకృష్ణుని దుశ్శాసను బారి నుండి కాపాడిన దినం కూడా ఈ అక్షయ తృతీయ రోజు. మన పురాణాల్లో ఎన్ని మంచి విషయాలు జరిగినాయో తెలుసా?